ఈరోజు వరుసగా అమెరికా విశ్వవిద్యాలయాల్లో చదువుతున్న పలువురు భారతీయ విద్యార్థులు, వాళ్ళు రీసెర్చ్ స్కాలర్లుగాను, పోస్ట్ రీసెర్చ్ స్కాలర్షిప్లోను, పోస్ట్ డాక్టోరల్ రీసెర్చ్లోనూ పనిచేస్తున్న పలువురు భారతీయ పరిశోధకులను హమస్ మద్దతుదారులుగా పేర్కొంటూ డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం నెమ్మదిగా వాళ్ళని డీపోర్ట్ చేసే ప్రయత్నాలు మొదలుపెట్టింది. వీళ్ళందరినీ ఒక తీవ్రవాద సంస్థ మద్దతుదారులుగా పేర్కొంటూ ఆ తీవ్రవాద సంస్థ మద్దతుతో ఇతరులను అణిచివేసే ప్రయత్నం చేశారని, ఇతరులపై దాడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారని అమెరికా విదేశాంగ శాఖ ఆరోపిస్తూ వీళ్ళ యొక్క వీసాలను రివోక్ చేయడం ప్రారంభించింది. రంజనీ శ్రీనివాసన్తో మొదలు పెడితే ఈరోజు సూరి వరకు పలువురు విద్యార్థులను, భారతీయ విద్యార్థులను హోమ్ల్యాండ్ సెక్యూరిటీ విభాగము అలానే అమెరికా విదేశాంగ శాఖ గుర్తించి వాళ్ళని దేశం నుంచి బయటికి పంపించే చర్యలను ప్రారంభించింది. దీనిపై కొందరు అమెరికాలోనే ఉంటూ పోరాటం చేయాలని నిర్ణయించుకుంటే రంజనీ శ్రీనివాసన్ అమెరికాను వదిలిపెట్టి అక్కడి నుండి పోరాటం చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ విద్యార్థులందరూ పేర్కొనేది ఏమిటంటే, తాము తమకు తెలియకుండానే ఈ ఆందోళనల్లో పాల్గొంటూ వచ్చామని, విశ్వవిద్యాలయాల్లో ఫ్రీ స్పీచ్ కొంతమేర అవసరమని, తమ తమ భావాలను స్వేచ్ఛగా ప్రకటించుకునే అవకాశం ఉండాలని వీళ్ళు వాదిస్తున్నారు. అయితే అదే సందర్భంలో ఇతరులు తమ భావాలను వ్యక్తీకరిస్తున్నప్పుడు వాళ్ళ మీద దాడులు చేయడాన్ని మీరు ఎలా సమర్థిస్తారని ప్రశ్నిస్తే దానికి వీళ్ళ వద్ద సమాధానం లేదు. వీళ్ళందరూ పెద్దగా నేర చరిత్ర కలిగిన వాళ్ళు కాదు. ఇంతవరకు వీళ్లపై ఎలాంటి నేరాలు మోపబడలేదు, నేరాలు ఆరోపించను పడలేదు. కేవలం గత సంవత్సర కాలంగా ఇజ్రాయెల్ హమస్ మధ్య జరుగుతున్న యుద్ధానికి సంబంధించి హమస్కు మద్దతుగా, హమస్ అనేది అమెరికానే కాదు ప్రపంచంలో ఎన్నో దేశాలు గుర్తించిన తీవ్రవాద సంస్థ, హమస్కు మద్దతుగా వీళ్ళు రోడ్ల మీద పోరాటాలు చేస్తున్నారు. ఇది ఒక్క అమెరికాకే పరిమితం కాలేదు, పలు యూరోప్ దేశాల్లోనూ జరుగుతోంది. ఈరోజు నెమ్మదిగా అమెరికా, యూరోప్ దేశాలు ఇలా ఇతరులపై దాడికి పాల్పడుతూ, ఇతరుల అభిప్రాయాన్ని తొక్కివేస్తూ, కేవలం తాము చెప్పేదే సరైందని పేర్కొనే వారిని గుర్తించడం ప్రారంభించాయి. వారిని తమ తమ దేశాల నుంచి వారి వారి స్వస్థల స్వస్థలాలకు పంపించే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాయి. వీటిల్లో గట్టి చర్యలు తీసుకుంటామని ఈ దేశాలు స్పష్టంగా ప్రకటిస్తున్నాయి. ఈ నేపథ్యంలో భారతీయ విద్యార్థులు, చదువు కోసం వెళ్ళిన వాళ్ళు ఇలాంటి తెలుసో తెలియకో ఇలాంటి కార్యకలాపాల్లో ఇరుక్కోకుండా, పాల్గొనకుండా జాగ్రత్తగా ఉంటే మంచిదని భారత విదేశాంగ శాఖ పేర్కొంటోంది. చదువుకోవడానికి వెళ్ళిన విద్యార్థులు చదువుకొని, చదువు పూర్తి చేసుకుని, అవసరమైతే ఉద్యోగం సంపాదించుకొని చేయాలని, అక్కడి చట్టాలను గౌరవిస్తూ బతకాలని సూచిస్తుంది. ఒకవేళ అక్కడ చట్టాలను ఉల్లంఘించి ఏదైనా ఆపదలో ఇరుక్కుంటే తాము పెద్దగా చేయగలిగేది ఏమీ ఉండదనే విషయాన్ని కూడా విదేశాంగ శాఖ స్పష్టం చేస్తోంది. ఎందుకంటే ఏ దేశంలో నివసిస్తున్నారో ఆ దేశం యొక్క చట్టాలను గౌరవించాల్సిన బాధ్యత ఈ విద్యార్థుల మీద ఉంటుంది. ఇదే విషయాన్ని అమెరికా విదేశాంగ శాఖ మంత్రి కూడా స్పష్టం చేశారు. మీరు ఈ దేశానికి వచ్చేటప్పుడే మేము ఇలాంటివి చేస్తామని ప్రకటిస్తే అసలు వీసా వచ్చే అవకాశమే ఉండదని, దేశానికి వచ్చి ఇలాంటి చర్యలు చేపడితే చూస్తూ ఊరుకోమని ఆయన స్పష్టం చేశారు. ఇకనైనా భారతీయ విద్యార్థులు అమెరికానే కాదు, కెనడా కాదు, యూరోప్ దేశాలకు వెళ్లే వాళ్ళు ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. అనవసరమైన కార్యక్రమాల్లో పాల్గొనకుండా తాము ఏ లక్ష్యాన్ని సాధించడానికి వెళ్ళారో ఆ లక్ష్యాన్ని చేరుకున్న తర్వాత వాళ్ళు అక్కడ చట్టాలకు లోబడి తమ భావ వ్యక్తీకరణను, స్వేచ్ఛను ఆస్వాదించవచ్చు.